ఒక చిట్టి క్యూట్ పిగ్గి స్కూల్కు పెట్టిన లంచ్ బాక్సు, స్నాక్స్ స్కూల్లో తినకుండా ఎంచక్కా ఇంటికి పట్టుకొచ్చి తింటుంది. గుడ్ జాబ్ అమ్మా. మరి స్కూల్లో అందరు తింటుంటే ఏం చేసావు?
పడుకుంటా.
పడుకున్నావా? మా తల్లే. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. నేను మా లైఫ్లో ఎప్పటి నుండో కోరుకుంటున్న ఒక పెద్ద మార్పు అండి. ఎన్నోసార్లు ట్రై చేసిన అట్లా మారడానికి, కానీ కాలే. ఫైనల్లీ ఇప్పుడు అవ్వబోతుందండి. ఇంతకు అదేందో మీరు చూద్దురుగా. First day of school.
ఏ ఇవాళ నేను స్కూల్కి వెళ్తున్నా.
చూడు, అంత కోతి మొహం పెట్టకు, మంచి మొహం పెట్టు. అర్థమైంది కదండి, భూమిగాడి ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అన్నమాట. ఇన్ని రోజులు నువ్వు పోయిన చిన్న స్కూల్ కాదు ఇది, చాలా పెద్ద స్కూలు, బిగ్ స్కూలు. నీకు చాలా మంది ఫ్రెండ్స్ అవుతారు అనేసరికి చాలా ఎక్సైటెడ్గా ఉంది అమ్మగారు. దాని బడికి నేనేం బాక్స్ కట్టినో చూస్తారా? ఈ లెఫ్ట్ది అయితే మనకు స్నాక్స్ అనమాట. స్నాక్స్ కింద కీరా, బ్రకోలీ కొంచెం ఉడకబెట్టి పెట్టేసిన. లంచ్కి వచ్చేసి బటన్ ఇడ్లీ, పల్లి చట్నీ. ఇది దాని బ్యాగ్, ఇది దాని నాప్ రోలు, అంటే నిద్ర కూడా ఉచ్చుతారన్నమాట. తిరుగు, నీ బ్యాక్ ప్యాక్ చూపించు. భూమి అని రాసింది భలే కానీ బ్యాక్ ప్యాక్ పైన. చాలా విషయాలు ఉన్నాయండి మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియోలో. అదేంటంటే ఇందాక చెప్పిన కదా, మా లైఫ్లోనే బిగ్గెస్ట్ చేంజ్, నేను ఎప్పటి నుండో కోరుకుంటున్న చేంజ్ అని. అదేంటంటే మేము జనరల్గా లేటుగా పడుకొని లేటుగా లేస్తామండి. అది అంటే ఇంకిన్ని రోజులు అంటే మాకు అట్లా వర్కౌట్ అయిపోయింది లేండి. కాకపోతే నేను చాలాసార్లు అనుకునేదాన్ని, తొందరగా పడుకొని తొందరగా లేద్దాము, ట్రై చేద్దాము. ఒకటి రెండు రోజులు గట్టిగా అనుకుని లేచిన, మూడో రోజు లేచి ఏం చేస్తాంలే అని మళ్ళీ పడుకునేదాన్ని. కానీ ఇక్కడ నుంచి అట్లా చేస్తామంటే మా పప్పులు ఉడకవుగా. ఎందుకంటే 7:40 లోపు బుడ్డిదానికి స్నాక్స్, లంచ్ పెట్టి లోపల దోలేసి రావాలి. ఒక్క నిమిషం లేట్ అయినా సరే "Oops, your child is late" అని బోర్డు పెట్టేస్తారు. ఇంకా అది పెట్టిన తర్వాత మనం పంపించినా కూడా పిల్లలు వెళ్తారేమో, పిల్లల్ని తీసుకుంటారేమో లోపలికి, కానీ ఆబ్సెంట్ వేసేస్తారు. ఇంకా అట్లా సంవత్సరం మొత్తం మీద 9 ఆబ్సెంట్ల కంటే ఎక్కువ ఉండకూడదు. ఎక్కువ ఉంటే అదేదో మనం ఆన్సర్ చేసుకోవాలంట కోర్టు ముందుకెళ్ళి. ఇంకా నాకు డీటెయిల్స్ తెలివై కానీ నేను అట్లా విన్నా. ఇవి గుర్తున్నాయి కదా, మొన్న చూపించిన కదా, ఫస్ట్ డే ఆఫ్ స్కూల్లో ఒక sticker, second day of school రోజు ఒక స్టిక్కర్ స్టిక్ చేయాలంట. చాలా రోజుల తర్వాత ఈరోజు నేను మార్నింగ్ 5:30కి నిద్ర లేచిందండి. నాకు దెబ్బకు 10-12 ఏళ్ల క్రితం నా లైఫ్ అంతా మళ్ళీ గుర్తొచ్చింది. అప్పుడు అంటే నేను చదువుకునే రోజులలో నేను హోమ్ ట్యూషన్ కూడా చెప్పేదాన్ని. సో ఆ టైంలో నేను ఉదయం 5, 5:30 అప్పుడు లేచేదాన్ని.
తర్వాత ఇంకా మళ్ళీ జాబ్ వచ్చిన తర్వాత కంప్లీట్ రిలాక్స్ అయిపోయిన లైఫ్లో లేటుగా లేవడము, టైంకు టకటక రెడీ అవ్వడం, ఆఫీస్కి వెళ్ళడము, అంతే ఇక. అంటే చీకట్లో లేవడం అనేది ఇక దగ్గర దగ్గర ఒక 10-12 ఏళ్ళ నుంచి లేదు. మళ్ళీ ఇప్పుడు నా బిడ్డ కోసం లేవాల్సి వస్తుంది. ఒక్కరోజు చీకట్లో 5:30కు లేచేసరికి నేను ఏదో త్యాగం చేసిన లైఫ్లో అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. మరి చిన్నప్పటి నుండి మనల్ని ఇంత పెంచి పెద్ద చేసిన పేరెంట్స్ ఎన్ని త్యాగాలు చేసి ఉంటారో కదండి. వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం, బుడ్డిదాని స్కూల్ దగ్గరికి వచ్చేసాం. చాలా అంటే చాలా సందడిగా ఉంది. అంటే ఫస్ట్ డే రోజు ఏంటంటే పిల్లల్ని పేరెంట్స్ లోపల దాకా తీసుకుపోయి క్లాస్ రూమ్ దాకా తీసుకెళ్ళి కూర్చోబెట్టి కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఇంకా వచ్చేసేయచ్చు అన్నమాట. తర్వాత ఇంకా మనకు ఎప్పుడో కానీ ఏదైనా అకేషన్స్ ఉంటే కానీ మనకి జనరల్గా లోపలికి పోయే అవకాశం ఉండదు. అట్లా పెట్టు, తల బయటకు పెట్టలాగా మంచిగా కనిపిస్తావు. చిన్న పిక్చర్ తీయచ్చా?
Bhoomi, look at me. Okay okay, the come. ఇక్కడ పెట్టమన్నారా?
ఫస్ట్ డే ఒకటి, సెకండ్ డే ఒకటనే కదా ఇచ్చారు.
యా, నేను కూడా స్కూల్కి వెళ్తున్నా.
నువ్వు కూడా వెళ్తున్నావా? ఎన్ని రోజులైంది ఇట్లా పొద్దున 5ంటికి నిద్ర లేవక నువ్వు?
తగ్గించుకుంటే మంచిది.
15 ఏళ్ళు అవుతుందా, 10 ఏళ్ళు అవుతుందా? ఇదేనండి బుడిదాని క్లాస్ రూమ్. నేను ఆల్రెడీ వచ్చిన మొన్న స్కూల్ సప్లైస్ డ్రాప్ చేయడానికి, అట్లనే టీచర్స్ మీటింగ్ ఉండింది కదా, ఆ రోజు వచ్చానన్నమాట. బట్ ఆ రోజు ఈయన బిజీ ఉండడం వల్ల ఆయన రాలేదు.
Yes, very nice to meet you. I'm Miss Marshall. Okay.
Hello Bhumu.
Come on, Alora, come put your box in here.
What? You're going to paint?
Uh-huh. It goes inside their cubby.
Bye bye.
క్యాబిన్లో అంటే పెట్టుకుంటుందంట. Go put your అది ఫైండ్ అవుట్ చేయండి. Let her find out her cabin.
ఆ రోజుదా? Open it.
I didn't want to traumatize her because she would not leave. Yeah. But we're trying to see.
మొన్న స్కూల్ సప్లైస్ డ్రాప్ చేయడానికి వచ్చినాం కదా, ఆ రోజు ఓన్లీ కిడ్స్ నేమ్స్ మాత్రమే ఉండే. ఆ రోజు పిక్ తీసుకున్నారు. ఆ పిక్గా ఇప్పుడు అటాచ్ చేసిండ్రు అన్నమాట. దాని కప్బోర్డ్ పైన దాని బ్యాక్ ప్యాక్ నాప్ రోల్ పెట్టేసినాము. డాడీ దాన్ని చూడవా? దాని ఇక్కడ లుక్ చూపిస్తుందా?
రాసుందా?
రాసుంటుంది. Look, let her sit here. Daddy look. Yeah, this is Bhoomi. Bhoomi go sit నాన్న.
మమ్మీకి హాయ్ చెప్పు, మమ్మీకి హాయ్ చెప్పు. ఇదిగో చూడు, నీ పేరు, ఇదిగో నీ పేరు రా ఇక్కడ.
ఆల్రెడీ స్టార్ట్ పెట్టేసింది. పెయింటింగ్లో ఫస్టే ఉంటుంది కదా. దాదాపు ఒక 15 నిమిషాలు అట్లా స్పెండ్ చేసినామండి. దాంతోపాటు క్లాస్ రూమ్లోనే ఉన్నాము. అది కూడా ఫుల్ హ్యాపీ అయిపోయింది. ఇంకా పెయింటింగ్స్ అన్నిటిని డాడీ చూడు డాడీ చూడు అని చూపిస్తుంది. ఇంకా తర్వాత ఈయనకు కూడా ఆఫీస్కి వెళ్ళే పని ఉందన్నమాట. సో ఇంకా క్లాస్ రూమ్ నుంచి అయితే బయటకు వచ్చేసిన. ఒక పెద్ద టాస్క్ అయిపోయిందండి. బుడ్డిదాన్ని స్కూల్లో డ్రాప్ చేసి కాసేపు స్పెండ్ చేసి ఇంకింటికి వస్తున్నాము. సైడ్కు చూసిండ్రా, పోలీస్ మామ రోజు ఉంటాడన్నమాట అక్కడ. ఇంకా ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. స్కూల్ జోన్ దగ్గర మరీ జాగ్రత్తగా ఉండాలి. తప్పిపోయి సిగ్నల్ అంటే రూల్స్ అతిక్రమించితే మామూలుగానే అమెరికాలో ఫైన్లు ఎక్కువ. ఇంకా స్కూల్ జోన్లో కనుక మనం ఏమన్నా అటు ఇటు చేసినామనుకో ఫైన్ డబుల్ ఉంటుంది అన్నమాట. మా ఆయన వాళ్ళ ఆఫీస్లో ఈరోజు అందరూ ఇలా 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 కళ్ళు తిరిగి పడిపోతారేమో కదా చారి.
ఎందుకు?
ఎందుకంటే ఈయన ఎప్పుడు 11:30 12ంటికి ఆఫీస్కి పోతాడు. ఈరోజు 8:30 కల్లా ఆఫీస్లో ఉంటాడు రాజా.
అది కూడా నీ పుణ్యం అని.
భూమిని
కరెక్ట్గా ఆఫీస్ స్టార్ట్ అయినప్పుడు అయ్యి బ్రేక్ఫాస్ట్ చేస్తా తిను అంటది, తిను అంటదా. అక్కడికి వెళ్ళి కూర్చుంటే అప్పుడు స్టార్ట్ చేస్తుంది ఉండడం.
అంత సీన్ లేదు.
ఆమె వల్లే లేటు, మళ్ళీ నన్ను అంటది.
ఇంకా భూమిని ఇప్పుడు డ్రాప్ చేసినాం, 7:40 అవుతుంది. ఇంటికి వెళ్ళి ఇడ్లీ తినేసి ఇంకా బయలుదేరుతాడు ఆఫీస్కి. ఇంటికి వెళ్ళి మళ్ళీ కరెక్ట్గా 3:30కు వచ్చేసినాం బుడ్డిదాన్ని పిక్ చేసుకోవడానికి. సో ఇక్కడ నుంచి ఏంటంటే మనకు మార్నింగ్ చాలా టైం దొరుకుతుంది కదా.
అంటే 7:40 కల్లా దాన్ని స్కూల్ లోపల దించేసినాం అనుకోండి. సో 10 లోపు బ్రేక్ఫాస్ట్, డిన్నర్ ప్రిపేర్ చేయడం, సారీ, లంచ్ ప్రిపేర్ చేయడం కూడా అయిపోతుంది కదా. అట్లీస్ట్ ఒక 2 అవర్స్ నేను అప్పుడు ఎడిటింగ్కి కేటాయించాను అనుకో, నైట్ మెలుకుతో ఉండే అవసరం ఉండదు. సో that ఇంకా భూమితో పాటు పడుకోవచ్చు అని అన్నది నా ప్లాన్. ఒక చిట్టి క్యూట్ పిగ్గి స్కూల్కు పెట్టిన లంచ్ బాక్సు, స్నాక్స్ స్కూల్లో తినకుండా ఎంచక్కా ఇంటికి పట్టుకొచ్చి తింటుంది. గుడ్ జాబ్ అమ్మా. మరి స్కూల్లో అందరు తింటుంటే ఏం చేసావు?
పడుకుంటా.
పడుకున్నావా? తినే టైంలో పడుకున్నావా? కాదు, స్కూల్లో తినకుండా ఇంటికి తెచ్చుకుంటారా? స్కూల్లో తినేసేయాలి కదా. ఎందుకు తినలేదమ్మా ఫస్ట్ డే ఆఫ్ ప్రీకే అమ్మా? ఏమన్నా అర్థమవుతుందని ఏం మాట్లాడావి నువ్వు? నచ్చిందా నీకు ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ నచ్చిందా?
Yes. But the teacher said, "I will put you in another school," she said.
Why?
Because she said it like that.
"I will put you in another school" అని చెప్పిందా? Why?
Because she said it.
నువ్వేం చేసావు?
I didn't do anything.
మరి నువ్వేం చేయకపోతే ఎందుకు అట్లంది?
No, he said it, he will put the all kids in tomorrow in another school.
అవునా? ఏమో, ఆమె ఏమన్నదో నీకేమర్థమైందో. Will check మా, ఓకేనా? ఏం చేసావే? దొంగ పని చేసావా ఏమన్నా?
I didn't do anything.
అవునా? సరే సరేలే. ఏందో అదేం చెప్తుందో ఏమో కానీ, స్కూల్లో ఏంటంటే ఒక షీట్ ఉంటుంది, అంటే బైండర్ లాగా ఉంటుంది. అది డైలీ బ్యాగ్లో పెట్టి పంపిస్తుంటారు. అందులో ఏంటంటే వాళ్ళు స్కూల్లో మంచిగా బిహేవ్ చేశారనుకోండి, ఒక స్టిక్కర్ పెడతారు. సో అంటే ఒక స్టారో లేదా ఏదో ఒక స్టిక్కర్ అట్లా అటాచ్ చేస్తారనమాట. దానికి రోజు మంచిగా బిహేవ్ చేస్తుంది అన్నట్టుగా ఒక స్టిక్కర్ వేస్తున్నారు. సో ఫార్ చాలా ఎంజాయ్ చేస్తుంది బుడ్డిదైతే. స్కూల్ నచ్చిందా అంటే నచ్చిందని చెప్తుంది. అంటే ఇది ఫస్ట్ డే షూట్ చేసిన వీడియో. ఇప్పుడు ఆల్రెడీ 1 వీక్ వెళ్ళింది కూడా, బట్ నో కంప్లైంట్స్. డే కేర్లో ఉన్నప్పుడన్నా నేను పోను నేను పోను అనేది, కానీ ఇప్పుడు అట్లా ఏం చెప్తలేదు. అంటే దీనికి ఇక్కడ తెలిసిన వాళ్ళు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. అబ్బో!
అయ్యో అయ్యో అయ్యో. సో ఇందాక చెప్పిన కదండి, బుడ్డిదాని స్కూల్ స్టార్ట్ అయ్యి 1 వీక్. ఈ 1 వీక్లో మొత్తం మారిపోయిందండి. నైట్ అసలు నేను 10:30, 11 దాటి పడుకోవట్లేదు. సో మోస్ట్లీ అయితే భూమితోనే పడుకుంటున్నా 9, 9:30కి. మార్నింగ్ ఎర్లీగా లేస్తున్నాము. లేచి వచ్చిన తర్వాత ఇంకా 8:30, 9 లోపే మా బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. ఆ తర్వాత ఒకరోజు వెంటనే లంచ్ ప్రిపేర్ చేస్తే చేస్తున్నాను, లేదంటే కాసేపు నాకు ఏదైనా వీడియోస్ వర్క్ ఉంటే చేసుకుంటున్నాను. ఎప్పుడన్నా బాగా టైర్డ్ అనిపిస్తే పడుకుంటున్నా అంతే. సో మొత్తానికి ఎర్లీగా అయిపోతుంది అన్నమాట. డే ఎర్లీగా స్టార్ట్ అయ్యి ఎర్లీగా ఎండ్ అవుతుంది. అంటే ఇంతకుముందు మేము రాత్రి ఉదయించే సూర్యులము, ఇప్పుడు ఉదయం ఉదయించే సూర్యులం అయిపోయినాం. I hope you enjoyed బుడ్డిదాని first day of school video. Thank you so much for watching అండి. అండ్ Swathi Styles and Vlogsకి subscribe చేయడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళా ఉంటానే, బాయ్ బాయ్.